అకాడమీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఉమ్మడి జిల్లా వాలీబాల్ టోర్నమెంట్ కార్యక్రమంలో ఈనాడు ప్రారంభ కార్యక్రమానికి విచ్చేసిన సందర్భంగా టీం ఆర్గనైజర్లకు, అదేవిధంగా అన్న కౌన్సిలర్ చిన్న చిన్న వీరయ్య అన్న గారికి, మరి గ్రామానికి సంబంధించిన పెద్దలందరికీ, టీం మెంబర్స్ అన్నీ, అంటే వచ్చినటువంటి టీంలు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, క్రీడలు అనేవి మరి ఉత్సాహాన్ని పెంపొందించడానికి, అదేవిధంగా శరీర మరి దారుఢ్యాన్ని పెంపొందించడానికి ఉన్నటువంటి కార్యక్రమం అది. అది స్నేహభావాన్ని కూడా మరి పెద్ద ఎత్తున అంటే జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అందరూ కూడా కలిసి మెలిసి ఉండే విధంగా చేయడానికి ఉన్నటువంటి కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమంలో గెలిచిన వాళ్ళు ఇంకా ముందుకు పోవడానికి, ఓడిన వాళ్ళు మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేయాలి. అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.